కృత్రిమ మేధలు యూజ్ చేసి జ్యోతిష్యం తెలుసుకునే పద్ధతి. ఓకేనా? Let me put it in a straight way. చాలా స్ట్రైట్గా ఒక మాట మాట్లాడతాను మీ అంతటితోటి నేను ఇవాళ. ఈ కృత్రిమ మీద చెప్పే జ్యోతిష్యం అంతా కూడా ఒక క్షుద్ర జ్యోతిష్యం. దానికి ఒక జ్యోతిష్కుడు చెప్పే జ్యోతిష్యానికి ఏ రకమైన పొంతన ఉండదు. మామూలుగా ఒక జ్యోతిష్కుడు చేసే పని ఏంటి? నేను నా దగ్గరికి ఎవరైనా కుండలిని పట్టుకొచ్చారనుకోండి, వాళ్ళతోనే నేరుగా మాట్లాడతాను, లేకపోతే వాళ్ళ రక్త సంబంధీకులతోటి మాట్లాడతాను. సరేనా? అంతేకాని మా ఫ్రెండ్ జ్యోతిష్య చార్ట్ తీసుకొచ్చి చార్ట్ని అనలైజ్ చేసి చెప్పండి అంటే అలాంటి చార్ట్స్ నేను చదవను, చదవకూడదు. ఎవరంటే వాళ్ళకి ఒక కుండలి చూసి దాని ఫలితాలు చెప్పకూడదు, అనవసరమైన విషయాలు మాట్లాడకూడదు. ఎంతవరకు వాడు అడిగారో అంతవరకే మాట్లాడాలి. సరేనా? ఇప్పుడు కొత్తగా వస్తున్న ఈ కృత్రిమ మేధ ద్వారా తెలుసుకునే జ్యోతిష్యం అంతా కూడా ఏం చేస్తుంది అంటే, ఎవరైనా సరే ఎవరి పుట్టిన డీటెయిల్స్ అయినా దానిలో ఎంటర్ చేసి ఓకే చెప్పండి, దానికి ప్రిడిక్షన్ అడిగితే అది ప్రిడిక్షన్, దానికి తోచిన ప్రిడిక్షన్ అది ఇచ్చేస్తుంది. దాన్ని పట్టుకుని ఇప్పుడు వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? వాళ్ళు అలాంటి వ్యక్తులు, వీళ్ళు ఇలాంటి వ్యక్తులు, వాళ్ళకి సోషల్గా కొంతమంది స్త్రీలకి అనైతికమైన కాంటాక్ట్స్ ఉంటున్నాయి. ఓకే, ఇలాంటివన్నీ పెట్టుకుని కొంపలు ముంచుకుంటున్నారు. ఇదంతా కూడా నేను అందరికీ దండం పెట్టి చెప్పేది ఏంటి అంటే, ఇలాంటి క్షుద్ర జ్యోతిష్యాల జోలికి వెళ్ళకండి. మీకు జ్యోతిష్య శాస్త్రం మీద నమ్మకం ఉంటే ఎవరైనా ఒక అనుభవజ్ఞుడైన జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళండి. అంతేకాని మీ అంతటా మీరు జ్యోతిష్యాన్ని తెలుసుకోకండి. ఒక నిజమైన జ్యోతిష్కుడు ఎప్పుడు కూడా తన భార్యతోటి కూడా చర్చించకూడదు. ఒక కుండలి తన దగ్గరికి వచ్చింది అంటే ఆ కుండలి ఉంచిన విషయాన్ని తన దాకా పెట్టుకోవాలి, లేకపోతే అడిగిన వ్యక్తులకి, ఆ అర్హులైన వ్యక్తులకి మాత్రమే చెప్పాలి. తన భార్యతోటి కూడా చర్చించకూడదు. ఈ కృత్రిమ మీద అలాంటి నీతి నియమాలు ఏమీ కృత్రిమ మీద పాటించట్లేదు. అడిగిన వాళ్ళకి అడిగినట్టుగా జాతకం చెప్పేస్తుంది, ఎక్కడంటే అక్కడ కూర్చుని చెప్పేస్తుంది. అది ఎక్కడంటే అక్కడ కూర్చుని చెక్ చేసేది కాదు. ఒకటే ప్లేస్లో కూర్చుని జాతకాలు చెప్పడం నేర్చుకో.